Hi friends, welcome to our channel. నా పేరు నవీన్. ఈరోజు అయితే ఒక ప్లేస్కి అయితే మిమ్మల్ని పిలిచబోతున్నా. ఈరోజు నాతో పాటు మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చినారు.
సో ఫ్రెండ్స్, మేము కూడా వెళ్తున్నాం అన్నమాట.
వీళ్ళే.
మేము కూడా వెళ్తున్నాం అన్నమాట.
వెళ్దాం పదండి.
Let's go.
Friends, ఇలా వెళ్తే నామాలగుండ వస్తుంది మనకైతేనా. ఇక్కడ నుంచి దగ్గరే రెండు కిలోమీటర్ అంతే డిస్టెన్స్ మనకి. ఇక్కడ నుంచి కోణగవేశ్వర స్వామి క్షేత్రం ఇలా వెళ్ళాలి మనం అయితేనా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వచ్చినాం, ఇప్పుడు ఇలా వెళ్ళాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ వచ్చే విలేజ్ మోట్నుంతలపల్లి. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి, ఊరు లోపలికి.
మోతుంటలపల్లి
స్టార్టింగ్లోనే గుడి వస్తుంది ఒకటి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళాలి.
ఇది ఇది గుడి మారిమ్మ దేవత గుడి అన్నమాట. నుండి బ్రిడ్జ్ వచ్చేసిందమ్మా
ఈ బ్రిడ్జి నుంచి మనం పోవాలా. ఫ్రెండ్స్, ఈ అడ్రస్ ఎక్కడంటే కడప డిస్టిక్ పులివెందుల మండలం మోట్నుంతలపల్లి గ్రామం. ఈ కోణగవేశ్వర స్వామి దేవస్థానం ఊరి లోపల కొంచెం లోపలి కొండలలోకి వెళ్ళాలా. అక్కడ కోణగవేశ్వర స్వామి దేవస్థానం అయితే ఉంది.
కదా.
చూసినారు కదా లోటస్ పాట్ ఎంత బాగుందో. మీకు ఈ వీడియోలో దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్, వచ్చినప్పుడు అయితేనే ఈ లోటస్ పాయింట్ అనేది మిస్ అవుద్దండి. మీకు వెళ్ళేటప్పుడే కనిపిస్తుంది ఎక్కడ అనేది.
వీళ్ళు కూడా వస్తున్నారు. సో ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా వచ్చేటప్పుడు మిస్ కావకండి. సో ఇప్పుడైతే మనం గుడికాడికి వెళ్దామా? Let's go. Enter అయినామన్నమాట ఇప్పుడే.
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కోణగవేశ్వర స్వామి దేవాలయంలో అయితే వచ్చేసినాము. మనం ఇప్పుడైతే పైకి వెళ్ళాలి. ఇక్కడ మెట్ల మార్గం ఉంది.
సో ఇప్పుడైతే మేము మెట్కల దావలో పైకి వెళ్తాం అన్నమాట. రండి.
సిమెంట్ రోడ్ అనేది ముందు లేదు. ఈ మధ్యనే కొంచెం బాగా అభివృద్ధి చేసినారు. ఎవరికో చేసిన వాళ్ళకైతే చాలా మేలు. ఇప్పుడు మొత్తం ఇదంతా మట్టి రోడ్డే ముందు అయితేనా. మీకు కొన్ని కొన్ని ఫోటోలు పెడతాను, దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు పిల్లలు ఆడుకోవడానికి కూడా ఇక్కడ బాగా ఏర్పాటు అయితే చేసినారు. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి శివరాత్రి టైంలో ఎద్దుల పందాలు అనేది జరుగుతుంది. ఆ రోజు అయితేనా అక్కడ కింద ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్లో ఎద్దుల పందాలు అయితేనే జరుగుతాయి, బండలాగు పోటీలు.
ఇదైతే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది అనమాట.
అసలు బా
ఇక్కడ భోజనాలు కూడా పెడతారు శివరాత్రి రోజు. చూడండి ఇక్కడ చెట్లు అన్ని ఎంత బాగున్నాయో. పిల్లలకు ఆడుకునే కూడా ఉన్నాయి పైన.
కూర్చోవడానికి, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంది ప్లేస్ అయితే.
అయితే చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట.
అసలు పార్క్ మాదిరి కట్టేసినారు ఇక్కడైతే.
ఒకసారి వెళ్ళి చూద్దాం రండి.
ఏదైనా క్యారీలో భోజనాలు అందుకు తీసుకొచ్చుకొని ఇక్కడ కూర్చొని తింటేనా ఆ ప్రశాంతత వేరు. ఇక పిల్లలు ఆడుకునే ప్రదేశం ఇదంతా.
కింద పడతాడు.
ఇదా మన పిల్లలు కూడా ఎక్కేసినారు ఇక్కడ ఆల్రెడీ ఆట స్టార్ట్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఈ పిల్లలు ఆడుకునే స్థలం నుంచి మనం ఇలా పైకి వెళ్ళాలి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేము ఇట్లా ప్రదేశాలకు వచ్చినప్పుడు. చూడని వాళ్ళు ఈ ప్రదేశం అయితే ఖచ్చితంగా వచ్చి ఒకసారి చూడండి. మనమైతే గుడి ప్రాంగణంలోకి అయితే వచ్చేసినాము. చూడండి ఎంత బాగుందో.
వెలుగుల సాలి.
ఫ్రెండ్స్ మనమైతే సొరంగంలోకి వెళ్తున్నాం ఇప్పుడు, గుహలోకి. లోపలనే శివుడు ఉండేది, స్వయంభూగా వెలిసిన శివుడు ఇక్కడే ఉండేది. అక్కదేవతలు ఉన్నారు అక్కడ, ఐదు మంది అక్కదేవతలు ఉన్నారంట. మనం ఇలా వెళ్ళాలి. ఫస్ట్ శివుని దర్శించుకొని మళ్ళీ తర్వాత వెళ్దాం అక్కడికి. అప్పుడు ఇంకా తక్కువ ఉన్నది, ఇప్పుడు బాగా చేసినారు.
ఇదంతా కొండ, ఇదంతా కొండ,
అసలు ముందు టైల్స్ అనేది లేవు, మట్టి దావ ఇక్కడంతా,
ఇక్కడంతా దావా.
ఇక్కడంతా మట్టి దావ ఉన్నది. ఇప్పుడు టైల్స్తో బాగా గ్రానైట్ టైల్స్తో అంతా బాగా చేసినారు ఇప్పుడైతే.
ఇదంతా వచ్చేసి కొండ అన్నమాట.
ఇక్కడ స్వామిని దర్శించుకుంటే ఏదైనా కానీ మంచి జరుగుతుంది ఇక్కడ వాళ్ళ నమ్మకము. ఇక్కడ స్వయంభూగా వెలిసినారంట శివుడు. ఇక్కడున్న వాళ్ళందరూ అదే చెప్తున్నారు. ఇక్కడ బయట ఉన్న వాళ్ళు కూడా అదే చెప్పినారు. ఇప్పుడైతే దర్శించుకోండి ఫ్రెండ్స్, మంచి జరగాలని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, మనం ఇలా లోపలికి వెళ్ళాలి. రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి అక్కదేవతల గుడికి దారి, ఇంకొకటి వచ్చేసి శ్రీ కృష్ణ మందిరంకి దారి అని బోర్డు రాసింది అక్కడ కూడా. ఇక్కడ మనం అక్కదేవతలను దర్శించుకొని మళ్ళీ శ్రీకృష్ణ మందిరం దాకి పోదాం. చూసినారా మనకు గబ్బిలం కనిపిస్తుంది, గబ్బిలం. ఫ్రెండ్స్ చూడండి, చిన్న గబ్బిలం ఇదైతే. మనకి ఇంకా అక్కడైతే ఎక్కువ ఉన్నాయి. మనం అక్కదేవతల దగ్గరికి వచ్చినామండి. అక్కడి నుంచి కూడా నీళ్ళు అంత నీళ్ళన్నీ ఊరుతున్నాయి అక్కడ చూడండి ఒకసారి. అక్కదేవతల వెనకలే నీళ్ళు కూడా కనిపిస్తున్నాయి మనకి. మీరు కూడా దర్శించుకోండి అక్కదేవతల్ని.
మనీ సరే ఇట్లా ఇట్లా బాగుంది ఇట్లా.
తర్వాత శ్రీకృష్ణ మందిరం అంట, అక్కడికి వెళ్దాం రండి. శ్రీకృష్ణ మందిరంలో దారి, మనం ఇలా లోపలికి వెళ్ళాలి. ఫ్రెండ్స్ మన లోపలికి అయితే వచ్చినాము. గబ్బిలాలు కూడా ఎక్కువ ఉన్నాయి అయితే చూడండి.
అవన్నీ అవసరం లేదు.
ఇదో ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం లోపలికి ఉంది గుహ మాదిరి, ఇక్కడ ఉన్న లోపలికి ఉన్నట్టుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా గృహాలు చూడండి, ఇక్కడ గబ్బిలాలు మొత్తం అంతా అక్కడే ఉన్నాయి. మనకు ఇలా ఇలా మందిరం మాదిరి కడితేనా వాళ్ళకు మంచి జరుగుతుందంట. ఇక్కడ వాళ్ళు చెప్పినారు, అలా మందిరం మాదిరి కడితేనే మంచి జరుగుతుంది ఇక్కడ చెప్తున్నారు. ఓకే, మనం కూడా రామ మందిరం ఏర్పాటు చేసినాము, అది మంచి జరుగుతుందని నేను కూడా ఆశిస్తున్నా. మీ గురించి కూడా ఈ మందిరమే కట్టినాను, మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా కోన గవేశ్వర స్వామి దేవస్థానం. ఫ్రెండ్స్ చూసినారు కదా, ఇప్పుడు మనం వచ్చిన కోన గవేశ్వర స్వామి దేవస్థానం లోపల ఎలా ఉంది, బయట ప్రదేశం ఎలా ఉంది అనేది చూసినారు కదా. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే మర్చిపోకుండా చేయండి. Okay friends, bye bye.
Please like and subscribe.
And subscribe.